Hi friends, welcome to my channel story book by Aradhya. మూడు ముళ్ళు పార్ట్ two. Vaishu లేకుండానే తన నిశ్చితార్థం అయిపోయింది. ఇరుగు పొరుగు చుట్టాలు బంధువులంతా భోజనాలు చేసి వెళ్ళిపోయారు. ఇక నారాయణరావు గారి కుటుంబం, మనోహర్ గారి కుటుంబం మాత్రమే మిగిలారు. వైషు ఇంకా రాలేదు, దగ్గరలో ఉన్నానని చెప్పింది. ఇప్పుడు వచ్చాక విషయం తెలిసి ఎంత గొడవ చేస్తుందో ఏమో అని అంటుంది తల్లి జయంతి. అబ్బాయి చాలా బాగున్నాడత్తయ్య, మాట తీరు ప్రవర్తన కూడా చాలా బాగుంది. మన వైషుని చాలా బాగా చూసుకుంటాడనిపిస్తుంది. ఇంకా మీరేం కంగారు పడకండి, తను సంతోషంగా ఉంటుంది అని ధైర్యం చెబుతుంది భావన. నిజమే జయంతి, మొదట విషయం తెలియగానే కొంచెం కంగారు పడుతుంది, కానీ తర్వాత అబ్బాయితో మాట్లాడితే తన అన్ని భయాలు పోతాయి, ఏం దిగులు పడకు అంటుంది సుమతి. అవును పిన్ని, తను చదువుకున్న అమ్మాయి, పరిస్థితి అర్థం చేసుకుంటుందిలే అంటాడు విశాల్. ఇంతలో అమ్మ అంటూ వైషు పిలుపు వినిపిస్తుంది. అదిగో వైషు వచ్చినట్లుంది అని విశాల్, భావన బయటికి వెళ్తారు. వైషు ఇంటికి రాగానే ఇల్లంతా అలంకరించి ఉండటం చూసి ఏంటిది ఇంతలా డెకరేట్ చేశారు, ఏమై ఉంటుంది అని అనుకుంటూ అమ్మ అని పిలుస్తుంది వైషు. బయటకొచ్చిన విశాల్ భావనని చూసి, అరే అన్నయ్య, వదిన మీరెప్పుడొచ్చారు? పెద్దమ్మ వాళ్ళు కూడా వచ్చారా? అవును, ఇంట్లో ఏంటి ఏదో ఫంక్షన్ జరిగినట్లు హడావిడిగా ఉంది, ఏమైంది అని అడుగుతుంది వైషు. అయ్యాయా మరదలు పిల్ల నీ ప్రశ్నలు, వాటన్నిటికీ ఒకటే సమాధానం ఉంది అని అంటుంది భావన. వైషు ఆశ్చర్యంగా ఏంటో దినా అని అడుగుతుంది. కంగ్రాచులేషన్స్ వైషు అంటుంది భావన. నాకెందుకు కంగ్రాట్స్ చెప్తున్నావు అన్నయ్య, వదినకేమైంది, ఏదేదో మాట్లాడుతుంది అని వైషు అంటే, ముందు నువ్వు పద, ఫ్రెష్ అవ్వు, తర్వాత చెప్తాను అని వైషుని తీసుకొని లోపలికెళ్తాడు విశాల్. లోపలికెళ్ళాక అందరి ముఖాల్లోకి చూసి, పెద్దమ్మ పెదనాన్న ఎలా ఉన్నారు, అసలేంటి ఈ హడావిడి, వదినేమో ఏదేదో చెప్తుంది, మీరైనా చెప్పండి, ఎందుకు ఈ సెలబ్రేషన్స్ అని అడుగుతుంది వైషు. నువ్వు ముందు ఫ్రెష్ అయ్యిరా, భోజనం చేస్తూ మాట్లాడుకోవచ్చు అని వైషుని బలవంతంగా లోపలికి పంపిస్తుంది జయంతి. వైషు లోపలికి వెళ్ళి ఆలోచిస్తూ, ఏంటిది వీళ్ళంతా ఏదో చెప్పాలని చూస్తున్నారు కానీ దాచిపెడుతున్నారు, ఏమై ఉంటుంది అనుకుంటూనే ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. ఎందుకత్తయ్య చెప్పకుండా ఆపేశారు అంది భావన. తను ఇప్పుడేగా వచ్చింది, సడన్గా చెప్తే టెన్షన్ పడుతుంది, అందుకే కొంచెం ఫ్రెష్ అయ్యి వస్తే అప్పుడు చెప్దాంలే అని తనని పంపించాను అని చెప్తుంది జయంతి. ఇంతలో వైషు వస్తుంది. జయంతి గారు ప్లేట్లో భోజనం తెచ్చి ఇదిగో తిను అని నోట్లో పెడతారు. అమ్మ ఏమైంది మీకు, మీరు తిన్నారా అని అడుగుతుంది వైషు. అబ్బా ముందు నువ్వు తినవే, మేమంతా తిన్నాంలే గాని అని.
అన్నం తినిపిస్తారు జయంతి. అమ్మా నువ్వు పెద్ద పెద్ద ముద్దలు పెడుతున్నావు, నేనే తింటాలే అని తానే తింటుంది వైష్ణవి. ఇక తినడం అయిపోయాక, హా ఇప్పుడు చెప్పు వదిన, ఇందాకేదో చెప్తున్నావు, ఈ డెకరేషన్ దేనికోసం అని అంటుంది వైషు. అందరూ కొంచెం టెన్షన్ పడుతుంటారు. విశాల్ ఏదో చెప్పబోతుంటే మధ్యలో నారాయణరావు గారు అందుకొని, అమ్మ వైషు, నీకు మా మీద నమ్మకం ఉంది కదా అని అడుగుతారు. మీ మీద నమ్మకం లేకపోవడం ఏంటి నాన్న, మీరేం చెప్పినా నా మంచి కోసమే చెప్తారు అంది వైషు. నారాయణ గారు నవ్వుతూ, నాకు తెలుసు తల్లి, నువ్వు నా మాట కాదనవన్న నమ్మకంతో నీకు చెప్పకుండా ఒక నిర్ణయం తీసుకున్నాను అని అంటారు. వైషు అనుమానంగా, ఏంటి నాన్న అది అని అడుగుతుంది. నీ పెళ్ళి తల్లి అని చెప్తారు ఆయన. అంతే, వైషు చేతిలో ఉన్న ప్లేట్ జారిపోయింది. ఏంటి నాన్న మీరు అనేది అని కంగారుగా అంటుంది వైషు. అవునమ్మా, నీకు పెళ్లి చేద్దామని అనుకోగానే అన్నయ్య ఒక మంచి సంబంధం చెప్పాడు. అబ్బాయి కూడా చాలా బాగున్నాడు. అన్నయ్య స్నేహితుడే. తల్లిదండ్రులు లేకపోయినా బాగా చదువుకొని ఉద్యోగం చేస్తున్నాడు. పెళ్ళయ్యాక ఇక్కడే ఉంటూ మన రైస్ మిల్ చూసుకుంటూ మనకి ఈ ఊరికి అండగా ఉంటాడు. అందుకే నువ్వు రావడం ఆలస్యం అయ్యేసరికి తాంబూలాలు కూడా పెట్టేసుకున్నామంటాడు నారాయణ. అంతే, ఆ మాటతో వైషుకి గుండాగినంత పని అయ్యింది. నువ్వు లేవనే గాని ఎంత బాగా జరిగిందో నిశ్చితార్థం, ఏం ఫీల్ కావద్దులే, ఇంకో వారం రోజుల్లో పెళ్ళి అని చెప్తుంది భావన. వైషుకి బాధతో కళ్ళెమ్మట నీళ్ళొస్తాయి. విశాల్ కూడా కంగ్రాట్స్ రా, నీకు చెప్పకుండా చేశామని కోపమా, కానీ అబ్బాయి చాలా మంచివాడురా, నువ్వేం దిగులు పడాల్సిన అవసరం లేదు, పిన్ని బాబాయిని వదిలి ఉండాల్సిన పని లేదు అని అంటాడు. అవునమ్మా, నువ్వు వచ్చేదాకా ఆగుదామనుకున్నాం, కానీ ముహూర్తం దాటిపోతుందని చేసేశాం అని జయంతి గారు కూడా అంటారు. వైషుకి ఏం మాట్లాడాలో అర్థం కాదు. ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. అది చూసి అమ్మాయి బాధపడుతున్నట్లుంది, మనం చెప్పకుండా చేశామని అనుకుంటా అని సుమతి గారు అంటారు. అలా ఏం లేదులేవే, రేపు పెళ్లి కొడుకును చూశాక తానే సర్దుకుంటుంది, సడన్గా పెళ్ళంటే ఎవరికైనా అలాగే ఉంటుంది అని మనోహర్ గారు అంటారు. మీరు మరీనండి భలే చెప్తారు, తన పరిస్థితి అర్థం చేసుకోవాలిగా, చెప్పకుండా చేశామని కోపం అనుకుంటా అంది భావన. వీళ్ళంతా ఇలా మాట్లాడుకుంటూ ఉండగా అక్కడ రూమ్లో ఒక్కతే బెడ్ మీద పడుకొని ఏడుస్తుంటుంది వైషు. ఏంటిది పెళ్ళా, పెళ్ళేంటి, కనీసం నాకొక్క మాట కూడా చెప్పలేదు, ఇప్పుడు నేను అరవింద్కి ఏమని చెప్పాలి, అయినా అరవింద్ని వదిలి నేను ఎలా ఉండాలి, అరవింద్ స్థానంలో ఇంకొకరిని ఎలా ఊహించుకోవాలి అని ఏడుస్తుంది. నాన్నకి నా ప్రేమ గురించి చెప్తామనుకుంటే నాన్న నా పెళ్ళి ఫిక్స్ చేశారు, ఇప్పుడు ఏంటి చేయడం, ముందు అరవింద్కి ఈ విషయం చెప్పాలి అని తనకి ఫోన్ చేస్తుంది. కానీ అరవింద్ ఫోన్ ఇంట్లో ఎక్కడో పెట్టేసి షిరిడి వెళ్ళే పనులతో బిజీగా ఉంటాడు. ఇంట్లో ఉన్న కజిన్స్తో మాట్లాడుతూ అసలు ఫోన్ సంగతే మర్చిపోతాడు. వైషు ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయడు. మరోవైపు సరే నారాయణ, మేము ఇంకా వెళ్తాము అని మనోహర్ గారు అంటారు. అదేంటన్నయ్య, వారం రోజుల్లో పెళ్లి పెట్టుకొని వెళ్ళిపోతామంటే ఎలా అని అంటారు నారాయణ.
బాబాయ్ అక్కడ పొలంలో కొంచెం పనుంది, కూలీ వాళ్ళందరికీ డబ్బులు ఇవ్వాలి. రెండు రోజుల్లో పనులన్నీ పూర్తి చేసుకొని బట్టలన్నీ తీసుకొని వచ్చేస్తాం, పెళ్లి పనులు మొదలు పెడదాం అంటాడు విశాల్. అది సరేరా, దానికి అందరూ ఎందుకు? అమ్మ భావన నువ్వైనా ఉండొచ్చు కదా, అమ్మాయికి కొంచెం తోడుగా ఉన్నట్లుంటుంది అని అంటారు నారాయణ. అది మామయ్య రేపు ఉదయాన్నే వస్తాను, ఈ పూటకు వెళ్తానులే అంటుంది భావన. సరే మీ ఇష్టం అని అంటారు నారాయణ గారు. అలా అందరూ వెళ్ళిపోతారు. మరుసటి రోజు అరవింద్ వాళ్ళంతా షిర్డీ వెళ్తారు. చుట్టాలందరూ ఉండటంతో ఫోన్ పెద్దగా పట్టించుకోడు, ఇంట్లోనే మర్చిపోతాడు. దాంతో వైషు ఎన్నిసార్లు ఫోన్ చేసినా తీయడు. ఇక్కడ వైశాలి తన పెళ్లి గురించి బాధపడుతుంది. ఇప్పుడు నేనేం చేయాలి? నాన్నకి ఈ విషయం ఎలా చెప్పాలి? నాన్న నా మీద చాలా నమ్మకం పెట్టుకున్నారు. అసలు ఒప్పుకుంటారా? పోనీ అరవింద్ వచ్చి మాట్లాడితే అయినా కొంచెం ఆలోచిస్తారేమో అని ఫోన్ చేస్తుంటే తనేమో ఫోన్ తీయట్లేదు. భగవంతుడా, ఏమిటి పరిస్థితి? నా బాధ ఎవరికి చెప్పుకోవాలో కూడా తెలియట్లేదు అని బాధపడుతుంది వైషు. ఇంతలో జయంతి గారు వచ్చి వైషు అని పిలుస్తారు. కళ్ళు తుడుచుకుంటూ ఏంటమ్మా అంది వైషు. ఏంటిది వైషు, రాత్రి పెళ్లి గురించి చెప్పగానే ఏం మాట్లాడకుండా వచ్చేసావు, నీకిష్టమేనా అని అడుగుతుంది జయంతి. అలా అడుగుతారేంటమ్మా, నా నిర్ణయంతో మీకు పని లేదుగా అంది వైషు. ఆ మాటకి జయంతి గారు ఆశ్చర్యపోతారు. అదేంటి అలా మాట్లాడతావు, అంటే నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అంటుంది. నేనేం చెప్పగలను, మీరిచ్చిన సర్ప్రైజ్ ఇప్పటికీ మర్చిపోలేకపోతున్నాను అని అంది వైషు. ఇది నీకు షాకింగే కావచ్చు, కానీ మా వైపు నుండి కూడా ఆలోచించమ్మా. మాకు మాత్రం నువ్వు ఒక్కదానివేగా, తల్లిదండ్రులుగా నిన్నొదిలి ఉండాలంటే కష్టమే. అందుకే మనతో ఉండే అబ్బాయి అయితే బాగుంటుందన్న స్వార్థంతో ఈ పెళ్లి కుదిర్చాము. ప్రశాంతంగా ఒకసారి ఆలోచించు. నిజంగా నీకు ఈ పెళ్లి ఇష్టం లేకపోతే మీ నాన్నగారికి చెప్పు అని అక్క నుండి వెళ్ళిపోతారు జయంతి గారు. వైశాలి ఆలోచిస్తూ ఇప్పుడు ఏం చేయాలి, నాన్నకి చెప్పేస్తే ఆలోచిస్తారుగా అని అనుకుంటూ ఉండగా ఇంతలో బయట నారాయణరావు గారు ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతుంటారు. అవునండి, చాలా మంచి సంబంధం, పెళ్ళయ్యాక అబ్బాయి మాతోనే ఉంటాడు, అమ్మాయిని వదిలి మేము ఉండలేము. మా అమ్మాయి ఎప్పటికీ నా మాట కాదనదు, నా మాట అంటే అంత గౌరవం, నా కూతురు మాట తప్పితే నేను చచ్చినట్లే అని మాట్లాడుతూ ఉంటారు నారాయణ గారు. ఇదంతా విన్న వైషు కళ్ళల్లో నీళ్లతో నా మీద ఇంత ప్రేమ నమ్మకం పెంచుకున్న నాన్నతో ఎలా చెప్పాలి, చెప్తే ఆయన పరిస్థితి ఏంటి, కనీసం అరవింద్ వస్తే అయినా చెప్పొచ్చు అనుకుంటే అది కూడా లేదు అని బాధపడుతుంటుంది వైషు. ఇంతలో నారాయణ గారు వచ్చి అమ్మ వైషు అని పిలుస్తారు. ఆ నాన్న అంది వైషు. మీ అమ్మ నువ్వు పెళ్లి గురించి ఏదో దిగులు పడుతున్నావని చెప్పింది, ఏమైందిరా, నీకు ఈ పెళ్ళి ఇష్టం లేదా అని అడుగుతారు ఆయన. అది నాన్న అసలేంటంటే మరి అని వైషు నసుగుతూ ఉంటే, చెప్పరా, నాన్న దగ్గర భయం ఎందుకు, నాకు తెలుసు నా కూతురు ఎలాంటి తప్పు చేయదని.
భయపడకుండా నీ మనసులో మాట చెప్పు అని అంటారు ఆయన. నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు అని అంటుంది వైషు. అరే ఏమైందిరా, నీ చదువు కూడా అయిపోయిందిగా, ఇంకేముంది, ఏదైనా ప్రాబ్లమా అని అడుగుతారు నారాయణ గారు. వైషుకి ఏం మాట్లాడాలో అర్థం కాక మౌనంగా ఉంటుంది. వైషు, మన ఊరి గురించి కట్టుబాట్ల గురించి నీకు తెలుసు. ఒక ఆడపిల్ల బయటకెళ్ళి చదువుతుందంటేనే ఎన్నో మాటలు అను అనుకుంటారు. అయినా కూడా నువ్వు చదువుకుంటానంటే నా కూతురి ఆశలు ఇక్కడే ఆగిపోకూడదని చదివించాను. ఇప్పుడు నీకు పెళ్లి వయసు వచ్చింది. ఇప్పుడు నేనే పెళ్లి చేయకుండా నిన్ను బయటకు పంపిస్తే ఊర్లో వాళ్ళంతా తప్పుగా అనుకుంటారు. మనం ఎందుకు వాళ్ళకి అవకాశం ఇవ్వాలి? నీకు చదువుకోవాలనుంటే పెళ్ళయ్యాక కూడా నీ భర్త పర్మిషన్తో చదువుకోవచ్చు. కావాలంటే అబ్బాయితో నేను మాట్లాడతానంటాడు అని అంటాడు నారాయణ. అది కాదు నాన్న, నీకు ఒక విషయం చెప్పాలి అంది వైషు. ఇంతలో ఎవరో పిలవడంతో, అరే తల్లి ఏం కాదమ్మా, నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు, నీకు మేమెప్పుడు తోడుగా ఉంటాం అని వెళ్ళిపోతారు నారాయణ గారు. చ, నాన్నకి అరవింద్ విషయం చెప్తామంటే భయమేస్తుంది, ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. ఇప్పుడు అరవింద్ వచ్చినా నాన్న ఒప్పుకుంటారో లేదో, అలా అని అరవింద్ లేకుండా నేను ఎలా ఉండాలి అని బాధపడుతూ ఉంటుంది వైషు. ఇలా తన ఆలోచనలతోనే రోజులు గడిచిపోతాయి. మనోహర్, సుమతి, విశాల్, భావన వాళ్ళు కూడా అందరూ వచ్చేస్తారు. కానీ వైషుకి ఈ విషయం ఎవరికి చెప్పాలో అర్థం కాక తనలోనే కుమిలిపోతుంది. ఒకరోజు వైశాలిని పెళ్లి కూతురుని చేసి కూర్చోబెడతారు. ఇంతలో ఏ మరదలు పిల్ల అని వెనుక నుండి భావన వస్తుంది. అరవింద్ ఫోన్ కలవకపోవడంతో ఏం చేయాలి అన్న ఆలోచనలో ఉన్న వైశాలి భావన పిలుపుతో కొంచెం దడుచుకుంటుంది. ఏంటి మరదలు పిల్ల, మా అన్నయ్య గురించేనా నీ ఆలోచనంతా అని భావన అంటే, అదేం లేదు వదినా అంది వైషు. ఆ సర్లే కొయ్ కొయ్, నీ గురించి నాకు తెలీదా, ఈ టైంలో ఏ ఆడపిల్లకైనా ఇలాగే ఉంటుంది, నువ్వేం కంగారు పడకు, ఇంతకీ చెప్పు నువ్వు మీ ఆయన్ని చూసావా అని అడుగుతుంది భావన. లేదు అని సమాధానం చెప్తుంది వైష్ణవి. హా, అయితే డైరెక్ట్గా పెళ్లిలోనే చూస్తావన్నమాట అని వైషుని ఆట పట్టిస్తుంది భావన. వదిన, నిన్నొక విషయం అడుగుతాను చెప్తావా అంది వైషు. వైశాలి అంత దీనంగా అడగడంతో భావన కొంచెం అవాక్ అవాక్కవుతూ, ఏంటి వైషు, ఎందుకలా ఉన్నావు, ఏమైంది అని అంటుంది. నాకు భయంగా ఉంది వదిన, నాకు ఈ పెళ్లి చేసుకోవాలని లేదు అని ఏడుస్తుంది వైషు. ఆ మాటలకి భావన కంగారు పడుతూ, ఏంటి వైషు నువ్వు చెప్పేది, పెళ్ళి ఇష్టం లేదా, ఎందుకు, మరి ఈ విషయం మామయ్యకి చెప్పావా అంది భావన. లేదు వదిన, చెప్పే అవకాశం రాలేదు, ఇప్పుడు చెప్పాలంటే భయంగా ఉంది అని వైషు అంటే, అసలు ఎందుకురా భయం, అసలు నీ మనసులో ఏముందో చెప్పు అంది భావన. అది అని అరవింద్ గురించి మొత్తం చెప్తుంది వైషు. మరి ఇప్పుడేం చేద్దాం అనుకుంటున్నావు అంది భావన. ఏం చేయాలో నాకేం అర్థం కావట్లేదు అని ఏడుస్తుంది. సరే ఉండు, ఈ విషయం ఇప్పుడే మీ అన్నయ్యకు చెప్తాను, తనేమైనా చేయగలడేమో అని అంటుంది భావన.
వైషు వెంటనే భావన చెయ్యి పట్టి ఆపేసి, అంత పని చేయకు వదినా, ఈ విషయం అన్నయ్యకి తెలిస్తే ఇంకేమైనా ఉందా? అన్నయ్యకి ప్రేమ దోమ లాంటివి ఇష్టం ఉండదు, నన్నే తిడతాడు అని అంటుంది వైషు. పోనీ అరవింద్కైనా ఫోన్ చేయి, వచ్చి మాట్లాడగలడేమో ప్రయత్నించు అని చెప్తుంది భావన. తను టూర్ వెళ్ళాడు ఫ్యామిలీతో, వచ్చాక వాళ్ళమ్మ నాన్నలతో వస్తానన్నాడు. కానీ ఇంతలోనే పెళ్లి ఫిక్స్ చేసేశారు. ఈ విషయం చెప్దామని నాలుగు రోజుల నుండి ట్రై చేస్తున్నాను, ఫోన్ కలవట్లేదు వదిన అంది వైషు. అయ్యో ఎంత పని జరిగింది వైషు, నేను చెప్పేది విను. ఇలాంటి పరిస్థితులలో నువ్వు ఇల్లు వదిలి వెళ్ళగలవా? అక్కడ వాళ్ళ ఇంట్లో ఒప్పుకుంటారో లేదో కూడా తెలీదు. ఒక్కసారి గడప దాటితే మళ్ళీ తిరిగి రాలేము. నేను విశాల్కి చెప్తాను, తానే మామయ్యతో మాట్లాడతాడేమో ఆలోచిద్దాం. రేపు పెళ్లి పెట్టుకొని మనం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకపోతే మంచిది కాదు, ఇది జీవితకాలం శిక్ష అని చెప్పి వెళ్ళి విశాల్ని పిలుచుకుని వస్తుంది భావన. ఏంటి భావన, బయట బంధువులంతా ఉంటే ఇలా లాక్కొచ్చావు అంటాడు విశాల్. ఏమండి, మీకు చుట్టాలు ముఖ్యం కరెక్టే, కానీ మీ చెల్లెలి ముఖంలో సంతోషం ఉందో లేదో గమనిస్తున్నారా అంది భావన. ఏంటి భావన, ఏమైంది, ఇప్పుడెందుకు నా మీద అరుస్తున్నావు అని అంటాడు విశాల్. చెప్పు వైషు, ఏం జరిగిందో అని చెప్తుంది భావన. అన్నయ్య అది అది అని నాంచుతుంది వైషు. అబ్బా నువ్వు చెప్పలేగానే నేనే చెప్తాను. ఏమండి, వైషుకి పెళ్ళి ఇష్టం లేదు అని అంది భావన. వాట్ అని అరుస్తాడు విశాల్. అవునండి, తను కాలేజీలో ఒక అబ్బాయిని ఇష్టపడిందంట. మీరే ఎలా అయినా మామయ్యకి చెప్పి ఈ పెళ్ళి ఆపించండి, ఇది తన జీవితం అని అంటుంది భావన. చిన్నపిల్లలా మాట్లాడకు భావన, పెళ్ళి ఆపడం అంటే మాటలా? అందులోనూ ఇలా పీటల దాకా వచ్చిన పెళ్ళి ఆగిపోతే మన పరువు ప్రతిష్టలు ఏం కావాలి? బాబాయ్ ఈ ఊర్లో ఎలా తలెత్తుకొని తిరుగుతాడు? బాబాయ్ మాట అంటే ఈ ఊర్లో అందరికీ వేదవాక్కు. అలాంటిది ఇప్పుడు ఆయన కూతురే ఇలాంటి పని చేసిందంటే ఆయన పరువు నిలబడుతుందా? చూడు వైషు, నువ్వు ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు మానేసి బుద్ధిగా బాబాయ్ చూపించిన వాడిని చేసుకో. నేను కోపంగా చెప్పానని బాధపడకు, నీ మంచి కోరే చెప్తాం, ఏదైనా పెద్దవాళ్ళ మాట వినాలి అని వెళ్ళిపోతాడు విశాల్. విశాల్ మాటలకి వైశాలి కుమిలిపోతుంది. నేను చెప్పానుగా వదిన, అన్నయ్య ఒప్పుకోడని. ఇప్పుడేంటి పరిస్థితి? నేను పెళ్లి చేసుకుని అరవింద్ స్థానంలో ఇంకొకరిని ఎలా ఊహించుకోవాలి? ఈ విషయం తెలిసాక అరవింద్ తట్టుకోగలడా? ఇప్పుడు నేను ఈ పెళ్లి చేసుకుని ఇద్దరి జీవితాలు నాశనం చేసినట్లు అవుతుంది అని బాధపడుతుంది వైషు. వైశాలి బాధ చూడలేక భావన ఒక సలహా ఇస్తుంది. వైషు, ఒక ఆడదానిగా చెప్తున్నాను, నువ్వు అరవింద్ని వదిలి ఉండలేకపోతే ఇల్లు వదిలి వెళ్ళిపో. ఇంట్లో వాళ్ళు బాధపడితే కొన్ని రోజులే బాధపడతారు, కానీ నువ్వు పెళ్లి చేసుకున్న వాడితో అయిష్టంగా ఉంటే మాత్రం ముగ్గురి జీవితాలు నాశనం అయినట్లే. ఆలోచించుకుని సమాధానం చెప్పు అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది భావన. మరి ఇప్పుడు వైషు ఏం చేస్తుంది? ఇంట్లో నుండి వెళ్ళిపోతుందా లేక ఆ పెళ్లి చేసుకుంటుందా? తరువాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.